ఈయనేంటి వెళ్ళి ఎంతసేపు అయింది ఇంకా రాలేదు?
ఉషా,
ఏంటండి ఇంతసేపు వెళ్ళారు, తీసుకొచ్చారా?
అన్నీ తెచ్చిన. కాదు, ఒక నిమిషం కూర్చో.
ఏమైందండి ఈసారి ఎవరికి చెప్పలేదు? 2 years నుంచి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా, మరి ఈసారి ఎందుకు చెప్పలేదు?
అంటే ఇప్పుడు 2 years నుంచి మన ఫ్యామిలీతో చేసుకుంటున్నాం కదా. ఈసారి ఎట్లా ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఆఫీస్లో జాయిన్ అయినా కదా, మా బాస్తోని మా కొలీగ్స్తోని ఈసారి యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుందామని నిన్న నైటే వాళ్ళకి ఇన్వైట్ చేసిన. ఈ పాటికి వాళ్ళు వస్తుంటారు.
ఓ అవునా,
మనం అన్నీ రెడీ చేస్తే బాగుంటుంది.
సరే అండి, అన్నీ తీసుకొచ్చారు కదా, నేను ప్రిపేర్ చేసేస్తాను.
అన్నీ తెచ్చాను. ఏమి ఫోన్ లేపుతలేరు వీళ్ళు. హలో, సార్, స్టార్ట్ అయ్యారా సార్? అవునా, ఓకే సార్, ఓకే.
ఏమండి, వంట అంతా ప్రిపేర్ చేసేసాను, అన్నీ రెడీగా ఉన్నాయి, వీళ్ళేంటి ఇంకా రాలేదు?
మా ఫ్రెండ్స్ ఫోన్ లేపుతలేరు.
అయ్యో అదేంటండి ఈ టైంలో? అన్నీ రెడీ చేశాం కదా మనం, వాళ్ళు వస్తారని.
ఇంకా టైం ఉంది కదా, చూద్దాంలే. కానీ మా బాస్కి చేసిన ఆయన స్టార్ట్ అవుతా అన్నారు ఇప్పుడు.
అవునా, ఆయన ఒక్కరే వస్తున్నారా?
లేదు, వస్తారులే, ఇంకా టైం ఉంది, ఒక 2 hours 3 hours ఉంది ఇంకా, అప్పటిలోపు వచ్చేస్తారులే.
సరేలేండి, ఇంకేంటి విషయాలు?
ఇంకేంటి ఉంటాయి, ఇంకేం లేదు.
సరేనండి, ఇంకా టైం ఉంది కదా, ఇంకేంటి విశేషాలు?
ఇంకేం లేదు, అంత నార్మల్
ఈరోజు మన యానివర్సరీ కదా, మీకేం అనిపించట్లేదా?
అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎందుకు, వాళ్ళు వచ్చేస్తారు కదా.
టైం ఉంది కదా, ఈ లోపు అయిపోతుంది కదా. మీరు ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నప్పటి నుంచి బిజీగా ఉన్నారు, నన్ను అసలు పట్టించుకోవట్లేదండి.
ఇప్పుడు వద్దే, ఇప్పుడు వాళ్ళు వస్తారు మళ్ళీ బాగోదు.
టైం ఉంది కదా, ఈ లోపు మనం రెడీ అయిపోదాం, ఫ్రెష్ అప్ అయిపోతాం కదా. అయ్యో వాళ్ళు వచ్చినట్టున్నారండి.
నేను చూస్తాను.
హాయ్ సార్, రండి.
హాయ్ సురేష్.
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నా.
పదండి లోపల కూర్చోండి సార్. ఉషా, మా సార్.
నమస్తే సార్.
నమస్తే.
సరే మీరు కూర్చోండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను.
సరే. వీళ్ళకి కాల్ చేసిన సార్, కాల్ చేస్తే కూడా ఫోన్ లేపుతలేరు వీళ్ళు. వస్తారా రారా కూడా డౌటే ఉంది.
వస్తారులే, చిన్నగా దారిలో ఎక్కడో ఉండి ఉంటారు,
ఫోన్ చేస్తే రెస్పాన్స్ అన్న అవ్వాలి కదా, వస్తూనే ఉండేది.
డ్రైవింగ్లో ఉండి ఉంటారు.
వాళ్ళే ఫస్ట్ వస్తారు అనుకున్నా కానీ మీరే ఫస్ట్ వచ్చేసి సార్.
మనం టైం టు టైం ఉంటాం, తెలుసు కదా నీకు,
అవును సార్, అవును. ఆఫీస్లోనే అనుకున్నా మీరు ఎక్కడైనా టైం మెయింటైన్ చేస్తారు సార్.
Time important.
ఇదైతే కరెక్ట్.
ఇల్లు చాలా చక్కగా ఉంది.
అవును సార్, ఇక చిన్నగా ఉంది కానీ సర్దుకున్నాను సార్. మంచిగా
సార్ మంచి.
అమ్మ ఎంత తెల్లగా ఉంది, పాలకోలాగా. ఎట్లయినా దీన్ని ఒక్కసారైనా చప్పరించాలి. వీడికి ఏదో రకంగా ఏదో పని చెప్పి ఆఫీసులో ఇరికిచ్చేసి ఒకరోజు దీన్ని పట్టు పట్టాల్సిందే.
బా, వీడేంటి ఇలా చూస్తున్నాడు? వీడి చూపే ఇంతనా కావాలని చూస్తున్నాడా? చా, చాలా ఇబ్బందిగా ఉంది.
ఉషా, సార్కి టీ పెడతారా?
ఏమండి ఒక్క నిమిషం.
సార్ కూర్చోండి ఇప్పుడు.
ఇల్లు బాగానే ఉంది, ఇల్లు బాగుంది, పెళ్ళాం బాగానే ఉంది.
ఏమైంది?
మార్నింగ్ పాలు అయిపోయాయండి, ఫ్రిడ్జ్లో కూడా లేవు. కాఫీ అడిగారు కదా, వెళ్ళి పాలు తీసుకొస్తారా?
సరే, మనం చూసి చెప్పొచ్చు కదా నువ్వు.
మర్చిపోయానండి మార్నింగ్ చెప్దామని.
సరే, నేను ఎలా వాళ్ళ వెళ్ళి తీసుకుని వస్తాను, జర చూస్తుంది సార్.
బా, వీడి చూపులేమో తేడాగా ఉన్నాయి. ఈయన తొందరగా వచ్చేస్తే బాగుండు.
బయటికి వెళ్ళినట్టున్నాడు. సురేష్, సురేష్ బయటికి వెళ్ళాడు. ఒక్కటే ఉన్నా.
ఏంటండి?
అంటే సురేష్ ఎక్కడికి వెళ్ళాడా అని.
బయటికి వెళ్ళారు కిందకి,
ఎందుకు?
పాల ప్యాకెట్ తేయడానికి.
ఓకే,
మీరు వెళ్ళి కూర్చోండి, ఆయన వచ్చేస్తారు.
ఆ కూర్చుంటానండి. అంటే మీరు చూడడానికి ఇంత అందంగా ఉన్నారు, అందులో మా సురేష్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నారంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎలా నచ్చాడు మీకు?
అదేంటండి అలా మాట్లాడతారు? ఆయన ఎలా ఉన్నా మేము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. అతని మనసు మంచిది.
అంతేలే, మంచోడే కాదంటలేదు. మరి అట్లాంటప్పుడు మీరు కూడా అతనికి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా, మీరు కూడా జాబ్ చేయొచ్చు కదా, అతను కూడా ఫైనాన్షియల్గా కొంచెం కుదురుగా ఉంటాడు కదా.
ఒకవేళ మీకు హెల్ప్ చేయాలని ఉంటే నాకు జాబ్ చేయాలని లేదు, కానీ మా ఆయనకి ప్రమోషన్ ఇవ్వండి సార్.
ప్రమోషన్ ఇస్తానే కానీ కొంచెం మీరు కూడా నాకు ప్రమోషన్ ఇస్తే ఆలోచిస్తాను.
అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు? సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, అక్కడ కూర్చోండి.
అర్థం చేసుకోండి, ప్రమోషన్ అన్నాను కదా, ఆయనకు ప్రమోషన్ రావాలంటే నాకు ప్రమోషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
వచ్చారా?
సార్
చెప్పు సురేష్.
వీళ్ళు ఏం సార్ ఇంకా రాలేరు, అసలు వస్తారా రారా వీళ్ళు?
వస్తారులే అబ్బా, అయినా నువ్వెందుకు అంత టెన్షన్ పడతావు?
తొందరగా వస్తే అయిపోద్ది కదా అని.
ట్రై చేయి మళ్ళీ ఒకసారి.
మన వాళ్ళు వస్తున్నారని నేను ఇంకా వేరే వాళ్ళని ఎవరిని ఇన్వైట్ చేయలే, మన వరకే ఉండాలి అన్నట్టు. మా మిస్సెస్కి కూడా అదే చెప్పిన నేను. కాఫీ తీసుకొస్తా.
మీకు.
Thank you.
సరే వాళ్ళు వచ్చేలా లేరు ఉషా, సార్ ఉన్నారు కదా సార్ చాలు, నువ్వు వడ్డించేసి వెల్.
సరే అండి.
సార్ కాఫీ తాగండి.
ఇంకేం సురేష్?
ఇంకేం లేదు సార్, అంత నార్మలే.
ప్రదీప్ ప్రైవేట్ లిమిటెడ్ అది ఫైల్ అయిపోయిందా?
కొంచెం పెండింగ్ వర్క్ ఉంది సార్, అది ప్రాజెక్ట్ది అయిపోతుంది సార్ అది.
త్వరగా ఫినిష్ చేయండి. వాళ్ళది నెక్స్ట్ బిగ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది.
ఓహో
మనం ఎంత ఎర్లీగా ఇస్తే అంత ఎర్లీగా మనకి ఇది వస్తుంది. ఓకేనా?
ఓకే సార్, ఇది ఈరోజు ఫ్రీ అయిపోతే రేపు మొత్తం దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను నేను.
లేదు ఒక 2 days అయినా టైం తీసుకో, కాకపోతే కొంచెం తొందరగా చేసేసి.
ఏం లేదు సార్, ఈరోజు లాస్ట్, రేపటి నుంచి అదే పని మీద ఉంటాను నేను.
ఓకే.
సరే రండి సార్, వాళ్ళు వచ్చేటట్లేరు, మనం కానిచ్చేద్దాం.
వంటలన్నీ సూపర్ ఉన్నాయి సురేష్. ఏదన్నా మీ ఆవిడ చేతి వంట
అవును, బాగా చేస్తారు సార్ తను వంటలు.
అందుకే మంచిగా దిట్టంగా
లేదు సార్ అట్లా.
చాలా బాగున్నాయి.
Thank you sir.
Simple చేసినా చాలా మంచిగా చేశారు.
మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ ఉన్నా తనే చేస్తుంది, మేము బయటికి నుంచి ఏం ఆర్డర్ చేయం sir.
మీ ఆవిడ బాగుంది, మీ ఆవిడ చేసిన వంటలు బాగున్నాయి.
Thank you, thank you sir.
lucky person అయ్యా. సరే ఒకసారి మీ ఆవిడ పిలు.
Usha
వస్తున్నానండి.
sir.
ఒకసారి అండి ఇద్దరు పట్టుకోండి.
ఏంటి సార్?
నా వైపు నుంచి ఏదో చిన్న
ఓ thank you sir, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే ఎట్లా సురేష్, ఎంత ఎండీలు అయ్యండి, అంత పెద్ద ఆఫీస్కి ఓనర్ అయ్యండి, కొత్త చేతులతో రాలేను కదా.
అవును sir, thank you sir.
Okay Suresh, మరి ఆ పేరు Usha గారు, నేను చెప్పిన విషయం గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించండి.
Thank you sir. Usha Usha
ఓకేనా?
sir.
వెళ్ళొస్తానండి.
Sir కూర్చో ఉషా. ఏంది సార్ ఏమో అంటుండు, ఆలోచించు అంటుండు, దేనికోసం? చెప్పే పర్లేదు. ఏమని చెప్పాడా? ఓయ్ చెప్పు చెప్పు, పర్లేదు, ఆలోచిస్తావు ఎందుకు?
అది నన్ను కూడా జాబ్ చేయమంటున్నారండి.
అవునా, ఎందుకు?
అంటే మీకు హెల్ప్ చేయడానికి.
అరే ఇప్పుడు మనం ఫైనాన్షియల్గా ప్రాబ్లంలో ఉన్నాం కదా, అది సార్కి తెలుసు, దానికోసం అట్లా అనడేమోలే. కానీ నువ్వేం టెన్షన్ పడకు, ఆలోచించు. నేను ఉన్నా కదా, ఆయన ఏదో ఇక ప్రేమతో అట్లా చూడలేక నా మీద ప్రేమతో అడిగి ఉంటాను నీకు. అవన్నీ వదిలేసి ఇంత మన తర్వాత నువ్వేం అవన్నీ చేయకు. మార్నింగ్ తొందరగా లేవాలి. ఆఫీస్ ఒకటి ఆఫీస్లో పెండింగ్ వర్క్ ఉండిపోయింది నాది. 10:30 అవుతుంది, తొందరగా లేపు మార్నింగ్, ఓకేనా? సరే అవన్నీ సర్దేసి వచ్చి నువ్వు కూడా పడుకుంటా.
ఏమండి ఇదిగోండి బాక్స్.
సరే నేను ఎలా
ఏమండి ఒక్క నిమిషం కూర్చోరా, కొంచెం మాట్లాడాలి, కూర్చోండి.
ఏమైంది చెప్పు.
ఇప్పుడు ప్రమోషన్ వచ్చిన వాళ్ళకి శాలరీ ఎంత ఉంటుందండి?
ప్రమోషన్ వచ్చిన వాళ్ళకి ఎందుకు అట్లా అడుగుతున్నా?
చెప్పండి.
నాకు తెలిసి అయితే ఒక ఫ్రెండ్ ఉండు, ప్రమోషన్ వచ్చినాడు, 50-60 వేలు ఉంటాయి అంటాడు.
అవునా? అదే మీకు ప్రమోషన్ వస్తే ఎంత బాగుంటుందండి, మన కష్టాలన్నీ పోతాయి కదా.
బాగుంటుంది కానీ నువ్వు అట్లా అడగడమే బాగాలేదు. ప్రమోషన్ అంటే దేన్ని అనుకుంటున్నావే? 5 ఏళ్ళు కష్టపడితే కానీ రాదు, అది కూడా మంచి పేరు తెచ్చుకోవాలి, అప్పుడు కానీ రాదు ప్రమోషన్. ప్రమోషన్ వస్తే నాకు కూడా బాగుంటుంది. ప్రమోషన్ ఇట్లా వస్తే మనకున్న ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం అన్నీ 3-4 నెలల్లో అయిపోతాయి. నువ్వన్నీ కళ్ళదన్నికనే బాగుంటాయిలే కానీ ఇట్లాంటివన్నీ ఏం ఆలోచించకు. నా జీతంతోనే సరిపెట్టుకోవాలి, ఆ 10,000 12,000తోనే సరిపెట్టుకోవాలి. అదైనా అలాంటివన్నీ నువ్వేం ఆలోచించకు.
అది కాదండి, ఒకవేళ వస్తే.
ఇప్పుడే రాదే, ఇప్పుడే రాదు, నువ్వు అలాంటివన్నీ ఆలోచించకు. 5 years చేయాలి, 5 ఏళ్ళు కష్టపడితే తర్వాత అది కూడా మంచి పేరు తెచ్చుకుంటేనే అక్కడ ప్రమోషన్ అనేది వస్తుంది. ఊరికనే ఇవ్వరు. నువ్వు అలాంటివన్నీ ఆలోచించకు. ఎట్లా అట్లా కష్టపడదాంలే, ఇంకొక 3 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడితే అయిపోతుంది. సరే, నువ్వన్నీ ఆలోచించకు కానీ తిని రెస్ట్ తీసుకో.
ఏంటి నా ఇలా మాట్లాడుతున్నారు? నిజంగా ప్రమోషన్ వస్తే ఎంత బాగుంటుంది కదా, మా కష్టాలన్నీ పోతాయి. కానీ ఏం చేయాలి? సరే, మా ఫ్యూచర్ బాగుంటుందంటే ఒప్పుకోక తప్పదు. ఏదో ఒకటి చేయాలి నేనే. ఇదేంటి ఈయన మళ్ళీ వచ్చినట్టున్నాడే? సార్ మీరా?
హాయ్, సురేష్ ఉన్నాడా?
హాయ్. ఆయన లేరండి, ఆఫీస్కి వెళ్ళిపోయారు.
అరే కొంచెం ఎమర్జెన్సీ, తనతో మాట్లాడాలి, అందుకోసం వచ్చాను.
అవునా?
ఎంతసేపు అయింది వెళ్ళి?
ఇప్పుడే వెళ్ళారండి, ఒక 10 minutes అవుతుంది.
ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు, not reachable వస్తుంది.
సరే సార్, లోపల రండి. కూర్చోండి సార్. ఆయన ఇప్పుడే వెళ్ళారు. సరే మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరే.
ఒక్కేం కాదు, వాడు అన్నం చూసాక మనం వచ్చింది. ఏదైనా కరెక్ట్ టైంకి వచ్చా. ఎట్లయినా ఈరోజు పని చేయాలి. సురేష్ ఎక్కడికి వెళ్ళాడు?
ఆఫీస్కి వెళ్ళారు సార్, ఇందాకే వెళ్ళారు.
అదా, ఈ టైంలో ఉంటాడు కదా అని ఇంటికి వచ్చాను. కొంచెం అర్జెంట్ పని ఉంది.
జస్ట్ ఇప్పుడే వెళ్ళారు. మీరు ఫోన్ చేయాల్సింది.
చేశాను, not reachable వస్తుంది.
అవునా?
శారీ చాలా బాగుంది. ఉష గారు, మరి నేను చెప్పింది ఏం ఆలోచించారు?
ఇందులో ఆలోచించడానికి ఏముంది సార్, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి ఫ్యామిలీ అంతా దూరం పెట్టారు. అన్నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే. నేను ఆలోచించాను, ప్రమోషన్ వస్తుంది కదండి.
డెఫినెట్గా నేను చూసుకుంటాను కదా.
మీరు ప్రమోషన్ అన్నారు కాబట్టి నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. సరే అండి.
సరేనా? అతని ప్రమోషన్ బాధ్యత నాది. మీరు కంగారు పడకండి, ఫ్రీగా ఉండండి. నేను ఉన్నాను కదా, నీకు ఎప్పుడే అవసరం ఉన్నా ఒక ఫోన్ కొట్టు, సరేనా? అని నేను చూసుకుంటాను. ఫ్రీగా ఉండు, చూడు, ఫ్రీగా ఉండు, స్మైల్ దా. స్టార్ట్ చేద్దాము.
ఉషా,
ఓ షిట్,
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు నువ్వు? సార్ మీకేమనక ముందుగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా?
ఏమండి, అది మీకోసమే.
ఆఫీస్లో నా పరువు ఎంత పోతుంది?
ప్రమోషన్ వస్తుందని,
నీకు చెప్పానా నాకు ప్రమోషన్ కావాలని?
మన ఫ్యూచర్ బాగుంటుంది కదా.
నోర్మోయ్, ఏం మొహం పెట్టుకుని వెళ్ళాలి రేపటి నుంచి ఆఫీస్కి? నేను అడిగా నా ప్రమోషన్ కావాలని? ఏ మొహం లేకుండా చేసావు కదా నీ. ఛీ, నువ్వు ఇలాంటి దాన్ని అనుకోలేను నేను.
ఏమండి ఏమండి ప్లీజ్ ఆగండి, నన్ను క్షమించండి, నేను కావాలని చేయలేదండి. ప్లీజ్,
చేసినంత చేసి కావాలని చేయడానికి లేదు. ఇక
ఏదో మన ఫ్యూచర్ బాగుంటుందని చేశానండి అంతే.
నేను నిన్ను అడిగానా ఉషా అట్లా చేయమని నిన్ను అడిగానా? వాళ్ళు డబ్బు ఉన్నోళ్ళే, వాళ్ళు అలాగనే చేస్తారు.
మీకు ప్రమోషన్ ఇస్తామని చెప్పారు సార్.
మనము మధ్యతరగతి వాళ్ళ, మనం ఎంతలో ఉండాలో అంతనే ఉండాలి. వాళ్ళు ఏవేవో చెప్పేసరికి ఏమేమో చేసేయడమేనా? కొంచెం కూడా తెలివి లేదా నీకు? ఇప్పుడు నీ వల్ల నేను నా జాబ్ వదిలేయాలి. ఏ మొహం పెట్టుకొని పోవాలి రేపటి నుంచి. నీ ఏడుపు నువ్వు ఏడుపు, ఇంకా వదిలే నన్ను, ఇంకా వదిలే, కాస్త వదిలే, వదిలే అన్నా కదా, వదిలే.
అయ్యో అండి, ప్లీజ్ నన్ను క్షమించండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను క్షమించండి. అయ్యోండి, ఏమండి, అయ్యో, అనవసరంగా తప్పు చేశాను. ఇప్పుడు ఈయన ముందు నేను తలెత్తుకోలేను. అయ్యో అయ్యో.